Was Forever Arctic Sea. Arctic Sea, Antarctica సముద్రం పేరు ఇది. యాక్చువల్ గా మంచు సముద్రం అది. ప్రపంచం మొత్తంలో the fresh గా ఉన్నటువంటి సముద్రం ఏంటంటే అంటార్టికా సముద్రం. సో సాల్మోన్ అని చెప్పేసి ఒక వెరైటీ ఫిష్ ఉందండి. సాల్మోన్, యాంకోవి, మ్యాక్రల్ అని ఒక స్పెషల్ జాతి చెందినటువంటి చేపల్లో ఆ చేపల బ్యాక్ బోన్ నుంచి మన వాళ్ళు ఆయిల్ కలెక్ట్ చేస్తారు. We don't kill any fish. మనం ఈ ఈ ప్రొడక్ట్స్ తయారు చేసే క్రమంలో ఏ జంతువుని మనం చంపట్లేదు. సో అలా ఒక ఆయిల్ ని కలెక్ట్ చేసి ఒక ఫిష్ క్యాప్సూల్ ని మనం ఒక క్యాప్సూల్ ఫార్మాట్ లో మనకు అందిస్తుంది ఫర్ ఎవర్ లివింగ్ కంపెనీ. ఏంటి సార్ మనకు ఒమేగా త్రీ అనగానే, సార్ నాకు ఒమేగా త్రీ తెలుసండి, నాకు మెడికల్ షాప్ లో కూడా ఇస్తారండి, వెరీ గుడ్ తెచ్చుకోండి. లేదు సార్ ఇంకో కంపెనీలో చాలా చీప్ అండి, మనం చాలా కాస్ట్ అండి, బయట ఒమేగా త్రీ ఆరు వందలేనండి, ఐదు వందలేనండి, రకరకాలు చెప్తుంటారు. వాళ్ళు కూడా ఈ పాయింట్ క్లియర్ చెప్పండి. ప్రపంచం మొత్తంలో ఒమేగా త్రీని నిల్వ చేయడంలో అది అసలు సాధ్యం కాదు. మన వాళ్ళు కూడా ఏం చేస్తారంటే దీన్ని నిల్వ చేయడం కోసం ఏంటంటే దీనికి కూడా ఒమేగా త్రీ కూడా ఆక్సిడేషన్ అయిపోయేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అది ఒకవేళ వాళ్ళు కలెక్ట్ చేసిన తర్వాత మేబీ అది one month, two months, three months అది ఫ్రెష్ గా ఉండొచ్చు, కానీ నెలల కొద్ది సంవత్సరాల కొద్ది వాళ్ళు నిల్వ చేయలేరు. మన కంపెనీ ఆర్టిక్ సీ టాబ్లెట్స్ మీరు చూడండి, డేట్ కావాలంటే కనీసం నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల మధ్యలో ఎక్స్పైర్ డేట్ ఉంటుంది. అంటే నాలుగు ఐదేళ్ల పాటు అందులో ఉన్నటువంటి ఒమేగా ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా అంతలాగా దాన్ని దాన్ని కూడా స్టోరేజ్ చేసే విధంగా మన వాళ్ళు ఒక పేటెంటెడ్ స్పెషల్ ప్రాసెస్ ని ఆ దాన్ని ఆ టెక్నిక్ కూడా చెప్తాను రాసుకోండి. దాన్ని ఏమంటారంటే స్టేట్ ఆఫ్ ఆర్ట్ అంటారండి. State of art state of art అనేటువంటి ఒక స్పెషల్ పేటెంటెడ్ ప్రాసెస్ తో ఒమేగా త్రీ మనం స్టోర్ చేస్తారు. ఏంటి సార్ ఈ ఒమేగా త్రీ వల్ల బెనిఫిట్ ఏంటి సార్, ఏంటి ఇది ఏం చేయగలదంటే ఎస్పెషల్ గా దీనిలో ఈపీఏ డిహెచ్ఏ అంటారండి, eicosapentaenoic acid, docosahexaenoic acid అంటారు. ఈ రెండు కాంబినేషన్ లో ఉండడం వల్ల ఎస్పెషల్ గా మనకు జాయింట్ ఫంక్షన్ లో, ప్రాపర్ జాయింట్ ఫంక్షన్ లో యాంటీ ఇన్ఫ్లామేటరీగా వాపులు రానియకుండా ఆ ప్రతి జాయింట్ లో కూడా ఇన్ఫ్లామేటరీ, చాలా మందికి వాపులు వచ్చేస్తాయి, స్వెల్లింగ్ వస్తుంది, మోకాల దగ్గర నొప్పి ఉందంటే మోకాలు వాచిపోతాయి, ఇట్లా ఆ స్వెల్లింగ్ రానియకుండా యాంటీ ఇన్ఫ్లామేటరీగా ప్రివెంటివ్ గా ఇది వాడుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ అండి. మీరు ట్రై చేస్తే ఒక వ్యక్తికి మీరు ఈ ప్రొడక్ట్ సజెస్ట్ చేయండి, అదే విజువల్ కాంబినేషన్ లో ఈ ప్రొడక్ట్ కనుక ఇస్తే విత్ ఇన్ వన్ వీక్ లోనే అతను చాలా హ్యాపీగా ఫ్రీగా నడవడం నడవడం స్టార్ట్ చేస్తాడు. అసలు ఆ పెయిన్ తెలియకుండానే తను చాలా ఫ్రీగా ఉన్నట్టుగా ఫీల్ అవుతాడు అనమాట. నేను చాలా కేసెస్ లో చూసాను ఇలాంటి సిచ్యువేషన్ అనమాట. సో వాపులు రానివ్వదండి, యాంటీ ఇన్ఫ్లామేటరీగా ఎస్పెషల్గా ఒమేగా త్రీ దీనిలో ఆయిల్ ఏదైతే ఉందో చెప్పాను కదా, చైన్ ఆయిల్ లాగా ఇది కూడా పనిచేస్తారు. చైన్ కేసే ఆయిల్ లాగా మీ జాయింట్స్ మధ్యలో ఏదో గుజ్జుని డెవలప్ చేయడంలో, గుజ్జుని అరగకుండా ఉండడంలో కూడా ప్రివెంటివ్, ఈ పాయింట్ నోట్ చేసుకోండి, ప్రివెంటివ్ గా ఇది పనిచేస్తుంది. అంటే చాలా మంది అనుకుంటారు సార్ అరిగిన తర్వాత ఈ టాబ్లెట్ వేసుకోవాలండి. నో నో నో, అరగకుండా ఉండడానికి ఈ టాబ్లెట్స్ అండి. చాలా మంది ఇప్పుడు ఏమనుకుంటుంటారు ఇక్కడ విన్న వాళ్ళందరూ కూడా ఇవన్నీ అరిగిపోయిన వాళ్ళకేమో, మనకు కాదు ఈ సబ్జెక్ట్ భయ్యా, మీ అందరికీ వాడుకోవచ్చు, కూడా మీ అందరూ వాడుకోవాలి కూడా. ఎందుకంటే బోన్స్ పెయిన్స్ వస్తే అది ఆ సినిమా వేరే ఉంటుంది అనమాట, వేరే లెవెల్ ఉంటుంది చూసారా, వేరే లెవెల్ ఉంటుంది ఆ నొప్పి, అది అన్బేరబుల్ గా ఉంటుంది. సో రాకుండా కూడా ప్రివెంటివ్ గా మనం ఈ ప్రొడక్ట్ ని కంటిన్యూ చేసుకుంటున్నాం. So not only omega three వాడడం వల్ల కేవలం జాయింట్ ఫంక్షన్ కదండి, ఇది మల్టిపుల్ దాదాపుగా one sixty types of benefits ఒక ఆర్టిక్స్ మీకు ఇవ్వగలదండి. సో ఎస్పెషల్ గా గుండెకి చాలా మంచిది, ఎస్పెషల్ గా మోకాళ్ళ దగ్గర అవ్వచ్చు, జాయింట్స్ మధ్యలో అవ్వచ్చు, ప్రతి వేలు మధ్యలో కొంతమందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఎస్పెషల్ గా ప్రతి జాయింట్ లో పెయిన్ వస్తూ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ అవ్వక చాలా వాపు వచ్చేస్తుంది అనమాట. ఒమేగా త్రీ వాడుకుంటే ఈ బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ వెజల్స్ లో ఏదైతే వేస్ట్ ఉందో వాటి మొత్తాన్ని ఫ్రీ అప్ చేసేసి చాలా హెల్ప్ చేస్తుంది. ఎస్పెషల్ గా గుండెకి ఇది చాలా మంచిది. గుండెలో మనకు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్స్ ని పెరగకుండా కొలెస్ట్రాల్స్ ని బ్యాలెన్స్ చేయగలదు. ఎస్పెషల్లీ బ్రెయిన్ హెల్త్, చాలా మందికి మెమరీ ప్రాబ్లమ్స్ కావచ్చు, బ్రెయిన్ లో క్లాట్స్ ఏర్పడ్డాయండి, అలాంటివి రానికుండా కూడా ప్రివెంట్ చేయగలదు. జాయింట్ హెల్త్ చెప్పాను ఇందాక, సో అక్కడ ఉన్నటువంటి నర్వ్స్ రిలాక్సేషన్ ఇస్తుంది. ఆ వాపు అంటే ఎక్కడి నుంచి వస్తుంది? వాపు నరాలు ఉబ్బడం వల్ల వస్తుంది మీకు ఆ వాపు. కొంతమందికి వెరికోస్ వెయిన్స్ అంటారు, అలాంటివి కూడా రానికుండా ఇది ఒమేగా త్రీ మీకు చాలా చాలా హెల్ప్ చేస్తుంది మోకాల దగ్గర ఎస్పెషల్ గా. అండ్ ఎస్పెషల్ గా I health, కంటి చూపు చాలా బాగుండడంలో కూడా మీ యొక్క చాలా మంది భూతదల్ల కలదలు పెట్టేస్తారు. మీరు కంటిన్యూ చెప్తున్నాను, ఓపెన్ చేయలేదు, వన్ ఇయర్ మీరు కంటిన్యూగా ప్రతి నెల ఒక బాటిల్ చొప్పున వన్ ఇయర్ వాడండి మీరు ఒమేగా త్రీని, మీరు కళ్ళజోడు తీసి పక్కన పడేస్తారు. నేను చాలా కేసెస్ చూసానండి, మా వదిన ఫ్యామిలీలో చూసాను, మా ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు, ఈవెన్ ప్రెగ్నెంట్ గా ఉన్న వాళ్ళకు కూడా ఒమేగా త్రీ ఇవ్వచ్చు. పుట్టబోయే పిల్ల పిల్లల బోన్ స్ట్రెంత్ బాగా ఉండడానికి కూడా, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉండడానికి, ఈవెన్ వాళ్ళ మెదడుకి వాళ్ళ గుండెకి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. వాళ్ళ మెమరీ ఐక్యూ లెవెల్స్ పెంచడానికి కూడా ఒమేగా చాలా హెల్ప్ చేస్తుంది. ఎస్పెషల్ గా నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. సో నా మా ఫ్యామిలీలో చూసాను నేను. యాక్చువల్గా మా మిస్సెస్ సెకండ్ డెలివరీలో, ఎస్పెషల్ ఫస్ట్ డెలివరీ సిజరీన్ జరిగింది. అప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి మనకు తెలిసిందే కదా, ఎమర్జెన్సీ అని చెప్పేసి లోపల ఉమ్మినీరు అయిపోతుంది హడావిడి చేసేసి ఆ అమ్మాయికి యాక్చువల్ గా నార్మల్ డెలివరీ అవ్వాల్సింది, కానీ సిజరీన్ చేయాల్సి వచ్చింది. సెకండ్ టైం మళ్ళీ కన్సీవ్ అయిన తను, సెకండ్ టైం మళ్ళీ నేను ప్రెగ్నెన్సీ కొన్నప్పుడు ప్రతి నెల ఒక బాటిల్ ఇచ్చానండి. మిరాకిల్ హ్యాపెన్, నైన్త్ మంత్ లో తను హెల్తీగా నైన్ మంత్స్ నిండుగా అయిన తర్వాత నార్మల్ డెలివరీ అయింది. First time caesarean, second time cases normal delivery. Normal delivery అవడానికి మాక్సిమం ఛాన్సెస్ ఉంటాయి if you give omega three starting from the మీరు ఫస్ట్ మంత్ నుంచి కూడా వాడించినట్లయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఆ టైంలో మా వదినకి ఏంటంటే ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో తనకు బాగా <clears throat> joint pains, thyroid ఉంది తనకు యాక్చువల్గా థైరాయిడ్ ఉంది. థైరాయిడ్ వల్ల చాలా భయంకరమైన బాడీ పెయిన్స్ ఉండేవి. చెప్పాను ఇందాక ఒక కండిషన్ మీకు పెయిన్స్ వస్తే మనకు అలా అవుతుందని చెప్పేసి ప్రెగ్నెంట్ గా ఉన్న టైంలో నేను ఈ ప్రోడక్ట్ సజెస్ట్ చేశాను. చాలా హ్యాపీ ఫీల్ అయింది తను. చాలా తనకు కొంచెం ఆ పెయిన్స్ కంట్రోల్ అవడం కాకుండా తన అల్టిమేట్ గా తన కుటుంబ స్పెట్స్ ని కూడా తను నైన్ మంత్స్ తర్వాత తీసి పక్కన పడేసింది. చాలా మంచి రిజల్ట్ అనమాట. అంటే ఇవన్నీ ఏంటంటే నా పర్సనల్ టెస్ట్ కూడా చెప్తున్నానండి. అంటే నేను లైవ్ గా నేను ఇచ్చిన వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేస్తున్నాను, రైట్? సో ఇలా అదొక కీ ప్రొడక్ట్. And most